Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణ ట్రెడిషనల్ రెసిపీ పాల తాలికలు. ఈ తాలికలు కూడా పెద్ద సైజు బియ్యం పలుకంత సన్నగా వచ్చే విధంగా చాలా పర్ఫెక్ట్గా రెండు రకాల పద్ధతిలో ఫస్ట్ టైం చేసేవారు సైతం చాలా ఈజీగా చేసే విధంగా టేస్టీగా పాల తాలికలు. తాలికలు చేయాలంటే స్పెషల్గా దేనికదే విడివిడిగా చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే పర్ఫెక్ట్ పాల తాలికల రెసిపీ. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీలైతే please like, share, support and subscribe. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పాల తాలికల కోసం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక పావు లీటర్ సుమారుగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో బెల్లం కూడా, అంటే పావు కిలోలో సగం వేసాను నేను. బెల్లం వేసి కరగబెట్టుకోవాలి. మామూలుగా ప్రసాదం కోసం కొద్ది మొత్తంలోనే చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం కరుగుతూ ఉండగానే సగ్గుబియ్యం నానపెట్టుకోవాలి. అంటే టీ తాగే గ్లాసులో సగం అన్నమాట. ముందుగా నానపెట్టుకోవడం వల్ల చాలా బాగా నానిపోతూ ఉంటాయి. సగ్గుబియ్యం నానపెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పూర్తిగా కరిగిన బెల్లంలో ఈ బెల్లం వాటర్కి సరిపోయేంత బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర తడి బియ్యం పిండి ఉంటే చాలా బెటర్ అనమాట. తగినంత బియ్యం పిండిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పాల తాలికలు అనేవి మా సైడ్ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అట్ల తద్దె వస్తుందంటే చాలు ఒక ఐదారు కిలోలుగా చేస్తూ ఉంటారు. చేయి పెట్టి కలపడానికి కాలుతుంది అనుకుంటే కొద్దిసేపు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని మరొక గిన్నె పెట్టుకొని పావు కిలో సుమారుగా బెల్లం యాడ్ చేసుకొని హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ పాల తాలికలు వినాయకుడికి ప్రసాదం పెట్టడమే కాకుండా అట్ల తద్దెలప్పుడు కూడా అట్ల మీద నైవేద్యంగా ఈ పాల తాలికల్ని ఉంచుతారు గౌరీదేవికి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బియ్యం పిండిని చాలా సాఫ్ట్గా చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఒక్కొక్క రెసిపీని పలు రకాలుగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి రాతెండి గిన్నె పెట్టుకొని పాలు పోసుకోవాలి. నేను చాలా చిక్కటి పాలు పోసుకున్నాను. పాలు ఎన్ని పోసుకున్నానో నీళ్లు కూడా అన్నీ యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా పాలతో చేసే రెసిపీస్ రాతెండి గిన్నెలో చాలా మందమైన పాత్రలోనే చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, బొగురు పోకుండా ఉంటుంది.
ఈ
పాలు అనేవి సిమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. మీ దగ్గర కాగిన పాలున్నా యూజ్ చేసుకోవచ్చు. నేను పచ్చి పాలు తీసుకోవడం వల్ల బాగా కాగబెడుతున్నా.
పాలనేవి పూర్తిగా కాగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని కలపాలి. అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్నైతే ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పాల తాలికలు రెండు రకాల పద్ధతిలో చేసుకుందాము అన్నాను కదా. ఇప్పుడు మొదటి పద్ధతిలో మనం బూందీ దూసే గంటతోని చేసుకుందాము. అంటే గంటకి ముందుగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా తాల్చుకోవాలి. ఎప్పుడైనా పాల తాలికలు తాల్చుకునే పిండి కొంచెం గట్టిగానే కలిపెట్టుకోవాలి. లూజుగా ఉంటే పాల తాలికలు అనేవి తాలికలు అనేవి పాలల్లో కరిగిపోతూ ఉంటాయి. అందుకోసం నేనైతే కొంచెం గట్టిగానే కలిపెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు బూందీ గంటతో తాల్చుకోవడం అయిపోయిన తర్వాత ఒకసారి స్లోగా కలుపుకోవాలి, తాలికలు విరిగిపోకుండా. ఇప్పుడు నెక్స్ట్ రెండవ పద్ధతిలో ఎలా చేయాలో చూద్దాము. చిల్లులు గిన్నె ఉంటుంది కదా అందరి ఇళ్లల్లో కూరగాయలు వడపెట్టుకునేది, ఆ గిన్నెతోను కూడా చేసుకోవచ్చు. నాకైతే ఈ రెండవ పద్ధతే చాలా ఈజీగా అనిపించింది. తాల్చుకోవడానికి చాలా కన్వీనియంట్గా కూడా ఉంది. తాలికలన్నీ కూడా ఒకే సైజులో ఒకే మాదిరిగా వస్తాయన్నమాట ఈ విధంగా చేసుకోవడం వల్ల. అసలు మా పెద్దవాళ్ళు ఇంకా వేరే పద్ధతిలో కూడా చేసేవారు పాల తాలికలు. కుండ మీద పెట్టే మూకుడు ఉంటుంది కదా, ఆ మూకుడికి హోల్స్ ఉంటాయన్నమాట పాల తాలికలు చేసుకోవడానికి, తాల్చుకోవడానికి. ఇంకా ఆ మూకుడుతో తాలిస్తే కనుక ఏ కాయక ఆ కాయ చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. నోటికి కూడా చాలా బాగా అనిపిస్తుంది తినేటప్పుడు. మనం పూర్తిగా తాల్చుకోవడం అయిన తర్వాత ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని చాలా స్లోగా కలుపుకోవాలి. ఈ తాలికలు రెండు రకాల పద్ధతిలో తాల్చుకున్నాం కదా, మీకు ఏ రకం పద్ధతి నచ్చిందో కామెంట్ బాక్స్లో కంపల్సరిగా కామెంట్ చేయండి. తాలికలు పూర్తిగా తాల్చుకోవడం అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని టేస్ట్కి తీపుకు తగినంత యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, తెలంగాణ ట్రెడిషనల్ పాల తాలికలు స్వీట్ రెసిపీ రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.